Jungle. Audio Jungle.
Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. మండలంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలో, ప్రభుత్వ కార్యాలయంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. పెదమాకవరం బాలికల ఆశ్రమ పాఠశాలలో జెండాను పాఠశాల ప్రధానోపాధ్యాయులు Deveswararao, school assistant gold madam మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం యొక్క ఆవశ్యకతను విద్యార్థులకు వివరించారు. స్వాతంత్రం సిద్ధించినప్పటికీ పూర్తిస్థాయిలో జనవరి పంతొమ్మిది వందల యాభై ఇరవై ఆరున పూర్తిస్థాయిలో స్వతంత్రం వచ్చిందని పిల్లలకు వివరించారు. అనంతరం విద్యార్థులు జాతీయ గీతాలను ఆలపించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్వాతంత్రం స్వాతంత్ర స్ఫూర్తి ఆజ్యం పోసింది. ఈరోజు ఈరోజు మనం స్వాతంత్రం స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వారికి నివాళులు
ఇవాళ
నివాళులు అర్పిస్తున్నాము. మరియు భారత స్వేచ్ఛ భారత నిర్మాణానికి సహకరించిన సహకరించిన ప్రతి ఒక్కరికి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
ప్రతి ఒక్కరికి
ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారికి, అలాగే ఉపాధ్యాయుల వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Very good, very good.
ఎగరాలిరా మన స్వాతంత్ర జెండా, ఎగరాలిరా మన జాతీయ జెండా, ఎగరాలిరా మన స్వాతంత్ర జెండా, ఎగరాలిరా మన జాతీయ జెండా.
వెనక్కి వెళ్దాం, జెండా పడుతుంది.
ఎగిరితే మనకెంతో హాయినిచ్చురా, ఎగిరితే మనకెంతో హాయినిచ్చురా, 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 ఎగరాలిరా మన స్వాతంత్ర.
ఆపేనా? ఇక్కడ.
ప్రభుత్వం అంటూ లేదు, ఒక గవర్నమెంట్ అంటూ లేదు. అందువల్ల భారత రాజ్యాంగాన్ని మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్గా, అలాగే పన్నెండు షెడ్యూల్గా, ఇరవై రెండు భాగాలుగా ఒక కమిటీ ఏర్పాటు చేసి అతిపెద్ద గ్రంథముగా మన రాజ్యాంగాన్ని లిఖించారు. అది నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో అది ఆమోదించబడినప్పటికీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అది అమల్లోకి వచ్చినట్లుగా మనకి చరిత్ర చెప్తుంది. అయితే ఈ అతిపెద్ద గ్రంథమైనటువంటి మన భారతదేశానికి రాజ్యాంగం ఉంది. ఇది రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టిందనమాట రాజ్యాంగం రాయడానికి. ఆ రాజ్యాంగం రాసిన తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి మనం దీన్ని ఏంటంటే గణతంత్ర దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. మనకి ఈ జెండా కింద నిలబడడానికి మనకు అసలు యోగ్యతే లేదు. అలాంటిది భారతదేశానికి ఎంతోమంది నాయకులు కృషి చేసి మన భారత్ మనం భారతీయులమని గుర్తించి మన భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చినటువంటి వీళ్ళందరినీ కూడా మనం ఇలాంటి సమయంలోనే మనం గుర్తుంచుకోవాలి. వారు చేసినటువంటి త్యాగ ఫలితంగా మనం నేడు ఈ సౌకర్యాలన్నీ మనం అనుభవిస్తున్నాం. మనకంటూ ఒక గవర్నమెంట్ ఏర్పడిందంటే అది మన పెద్దలు పెట్టినటువంటి భిక్షే. మనం దిగువ కులాలకు చెందినటువంటి వాళ్ళమని మనం చాలా చులకనగా చూసేవారు. కాబట్టి అందరికంటే పై స్థితిలో మనం ఉండాలని మనల్ని కూడా రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ కింద మన గిరిజనులకు సంబంధించిన ఒక ఆర్టికల్ ఉంది. మా ఉన్నటువంటి ఈ మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్లో గిరిజనులకు సంబంధించింది కూడా ఆర్టికల్ ఉందనేది మనకి గొప్ప విషయం అనమాట. ఇక్కడ మనమందరం కూడా గిరిజనులమే కదా. మనకు ఉన్నటువంటి హక్కులేంటి, ఈ రాజ్యాంగంలో మన హక్కు మన హక్కుల్ని మనం ఎలా వినియోగించుకోవాలనేది మనందరం కూడా ప్రతిరోజు పుస్తకాలు చదువుతూనే ఉన్నాం. కాబట్టి ఈ పుస్తకాలు చదివేవి మన జీవితాల్లోకి అన్వయించుకోవాలి. నేటి బాలలే రేపటి పౌరులని మన ప్రధానోపాధ్యాయులు గారు చెప్పారు కదా. మరి దేశానికి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మీరే ముఖ్యమైనటువంటి నాయకులు అవుతారు రేపొద్దున్న భావితరాలకి. ఈ దేశానికి నలుమూలలా మన భారతదేశాన్ని కాపాడేటువంటి ఏదో ఒక రంగాన్ని మనం ఎంచుకోవాలి. వాయు రంగంలో సేవలు చేస్తున్నారు మనకి, వాళ్ళ చుట్టుపక్కల నుండి ఆర్మీ రంగంలో సేవ చేస్తున్నారు. ఇలాంటి మన దేశానికి భారతదేశం మనకి స్వాతంత్రం ఇచ్చింది. మనకి ఇంత స్వతంత్రం ఇచ్చినప్పటికీ మనము భారతదేశానికి ఏమి ఇస్తున్నాము అనేది మనం ఒకసారి పిల్లలుగా మీరు కూడా గ్రహించుకోవాలి. భారతదేశానికి నేను కూడా ఒక పనికొచ్చేటువంటి పాత్రగా ఉండాలని మీరు నిర్ణయించుకోవాలి. అందుకే చదువుకునేటప్పుడే నేను ఒక ఆర్మీ రంగానికి వెళ్ళి నా దేశాన్ని కాపాడాలి, లేదా వాయు రంగంలో నేను సేవ చేసి భారతదేశాన్ని కాపాడాలి అనేటువంటి ఆలోచన మీరు కలిగి ఉండాలి. అందుకనే పుస్తక జ్ఞానంతో పాటు మీరు బయట జ్ఞానం కూడా మీరు పేపర్ రీడింగ్ అవన్నీ చదువుకుంటూ ఉండాలి. పలానా దగ్గర యుద్ధం జరుగుతుంది అంటే మన భారతీయుల కృషి ఎంత ఉంది అని చెప్పేసి మీరు గ్రహించుకొని ఆ రంగం వైపు మీరు వెళ్ళాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే నేను చెప్పడమే కాకుండా పిల్లలకు కూడా కొంచెం చిన్న చిన్న విషయాలు తర్ఫీదు ఇచ్చాను. ఇప్పుడు మీకు చెప్తారు. చాలా ఎండ విపరీతంగా ఉన్నప్పటికీ ఒక ఐదు నిమిషాలు ఓపిక పడితే మన విద్యార్థులు కూడా చిన్న స్పీచ్ రూపంలో మీకు ఈ భారతదేశం యొక్క స్వాతంత్ర్యం గురించి, గణతంత్ర దినోత్సవం గురించి ఇప్పుడు మీకు చెప్తారు, వినండి పిల్లలు. ఓకే, ముందుగా ninth class Pavani.
Double seven TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.